దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మరొకసారి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సంతోషముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ఎల్లప్పుడూ దేవునికి మీ ప్రార్థనా విజ్ఞాపనములు తెలియచేస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ దైనందినటువంటి కష్టతరమైనటువంటి పరిస్థితులన్నిటి నుండి కూడా మిమ్మల్ని విడిపించి, మిమ్మల్ని సర్వ సమృద్ధిలోనికి నడిపించి, మిమ్మల్ని పరిశుద్ధపరిచి, పవిత్రపరిచి, భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై మలాకీ గ్రంథం 4వ అధ్యాయము, మలాకీ గ్రంథం 4వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుతున్నాను. దయచేసి ఆలకించండి. అయితే నా నామమందు భయభక్తులు గలవారకు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి అంశము కూడా నీవు గంతులు వేయబోతున్నావు, క్రొవ్విన దూడల వలె గంతులు వేయినట్టు గంతులు వేయబోతున్నావు. ఎందుకు అనంటే ఆయన నామమందు భయభక్తులు గలవారకు మీకు, అంటే మీకు అన్నటువంటి మాట అర్థం ఏంటి అని అంటే, మనము దేవుని నామమందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధిని గడగడా వణుకుచు దేవుడు అనేటువంటి పరిశుద్ధమైనటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక మనల్ని ఏర్పరిచినటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా మన పరిస్థితులను చూస్తున్నాడు, ఆయన మన నడవడికలను గమనిస్తున్నాడు అనేటువంటి స్పృహ కలిగినటువంటి ప్రతి మానవుడు కూడా ఎలా భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో ఉంటారో, ఆయన నామమందు భయభక్తులు గల వారకు మనకు నీతి సూర్యుడు ఉదయించును. ఏ సూర్యుడు అంటే నీతి సూర్యుడు. ఆ నీతి సూర్యుడు ఎన్నడూనూ హస్తమించడండి. ఆ నీటి సూర్యుడు వలన నీకు ఆరోగ్యము కలుగుతుందే కానీ, ఆయన కిరణాల వల్ల నీకు ఆరోగ్యము కలుగుతుందే కానీ, నీకు అవమానము కానివ్వండి, నింద కానివ్వండి, భయంకరమైనటువంటి అనారోగ్య పరిస్థితులు కానివ్వండి, ఇరుకులు కానీ ఇబ్బందులు కానీ కలగవు. అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. చూడండి, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఆరోగ్యము క్షీణించిపోయి నీవు నీ పరిస్థితి ఎలా ముందు కొనసాగించాలో తెలియనటువంటి అయోమయ స్థితిలో ఉన్నావేమో, కానీ దేవుని యందులు కనుక నువ్వు భయభక్తులు కలిగి ఉంటే, నీవు నీ కుటుంబం అంతయు కూడా నీకు కలిగిన దాంట్లోనే నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుని నామమందు భయభక్తులు కలిగి గనక జీవించినట్లయితే నీకు ఒక శుభవార్త, నీ మీద నీ కుటుంబం మీద నీతి సూర్యుని కాంతి ఉదయించబోతుంది. అతని రెక్కలు నీకు ఆరోగ్యం కలుగ చేయబోతున్నాయి. అతని రెక్కలు నీకు అభివృద్ధి కలుగ చేయబోతున్నాయి. అతని రెక్కలు నీ కుటుంబంలో ఉన్నటువంటి శాపాన్ని కొట్టివేయబోతున్నాయి. ప్రియ దేవుని జనాంగమా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నీతి కిరణాలు నీ మీద పడడానికి, యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించడానికి నువ్వు గనక ప్రయత్నం చేసినట్లయితే నీ జీవితంలో ఎన్ని కిరణాలు నీ మీద పడ్డాయో, ఎన్ని మనుషుల చూపు, దుష్టుని చూపు నీ కుటుంబం మీద పడిందో అవన్నీ కూడా కొన్ని సెకండ్లలోనే కొట్టివేయబడతాయి. నేను మీకు అందిస్తున్న ఈ అనుదిన దేవుని వాగ్దానం ద్వారా నేను మీకు అందిస్తున్న ఒక శుభవార్త, నీతి సూర్యుని కాంతి ఉదయించబోతుంది, నీ జీవితం మీద ప్రకాశించబోతుంది. అవమానకరమైనటువంటి నీ పరిస్థితి తొలగిపోబోతుంది. అవమానకరమైనటువంటి నీ అప్పుల బాధలు తొలగిపోబోతున్నాయి. నీ అనారోగ్య పరిస్థితులు తొలగిపోబోతున్నాయి. క్రొవ్విన దూడగద గంతులు వేయనట్లు నువ్వు వేయబోతున్నావు. దేవుడు నిన్ను మేతగలిగినటువంటి ప్రాంతంలో పరుండు చేయబోతున్నాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు, దీవించబోతున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ఏడ్చి ఏడ్చి అలసిపోయినావేమో, ఉద్యోగం లేమి స్థితిలో ఉండి ఇదిగో పరుల దగ్గర చెయ్యి చాచలేనటువంటి స్థితిలో పౌరుషముతోనే బ్రతుకుతూ అవమానకరమైనటువంటి స్థితిని ఎదుర్కొంటున్నానని బాధపడుతున్నావేమో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభు నిన్ను సందర్శిస్తున్నాడు. ప్రభు నీ హృదయాన్ని తాకుతున్నాడు. ఇది నాన్న వేదన కలిగినటువంటి సమయంలో, బాధ కలిగినటువంటి సమయంలో, ఇరుకు కలిగినటువంటి సమయంలో విసిగిపోయి నలిగిపోయావేమో. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడు. ఆయన నామందు భయభక్తులు కలిగిన వారికి నీతి సూర్యుడు ఎలాగైతే ఉదయిస్తాడని వాక్యం సెలవిస్తుందో అది అబద్ధం ఎంత మాత్రమైతే కాదు. మనుషులు అబద్ధం ఆడినట్లుగా దేవుడు అబద్ధం ఆడేవాడు కానే కాదు. ప్రియ దేవుని జనాంగమా, దేవుని సన్నిధిలో నిందారహితుడుగా నువ్వు కనబడాలని ప్రయత్నం చేస్తున్నావు. కానీ ఆయన సన్నిధిలో నిందారహితుడుగా కనబడడం కన్నా ముందు భయభక్తులుగా కనబడడానికి ప్రయత్నం చేయి. భయభక్తులతో దేవుణ్ణి కలుసుకోవడానికి ప్రయత్నం చేయి. ఖచ్చితంగా దేవుడు నీ దయనొందినటువంటి ప్రతి పరిస్థితులని అధిగమించి జీవించడానికి నీకు ఇంతకాలం శక్తిని ఎలాగైతే దయచేశాడో, నీ దైనందిన పరిస్థితులని నీ జీవితంలో కనబడనీయకుండా చేయడానికి నీ ఒక్కసారి కనుక దేవుడికి అవకాశం అనుగ్రహించినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో ఉన్న సమస్త పరిస్థితులన్నింటినీ దేవుడు మార్చి నిన్ను పవిత్రపరిచి, నిన్ను పరిశుద్ధపరిచి, నీ జీవితంలో ఉన్న ప్రతి ఓటమిని, నీ జీవితంలో ఉన్న ప్రతి లేమిని తీసివేసి దేవుడు నిన్ను ఒక గొప్ప స్థితిలో నింపి నడిపించబోతున్నాడు. అటువంటి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి నడిపించి బలపరిచి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన.
మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలతో అయితే నీవు మాట్లాడావో, ఎంతమంది బిడ్డలనైతే నువ్వు దర్శించావో ప్రభా, అయ్యానైనా ఆ బిడ్డలందరినీ నీ చేతులకు అప్పచెప్తున్నాం. ఈ దినాల్లో ప్రభానైన బిడ్డలు ఏ రకమైనటువంటి సమస్యతో బాధపడుతుంటున్నారో నీవు వారి వైపు చూడాలని ప్రభానైనా ప్రార్థన చేస్తున్నారు. బిడ్డల జీవితాల్లో ప్రభానైనా ఒక గొప్ప ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల జీవితాల్లో మేలుకరమైనటువంటి ఆనవాళ్లను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యానైనా మా జీవితంలో మేలైనది జరగదా, మా జీవితంలో ఎటువంటి ఆశీర్వాదాన్ని మేము పొందుకోలేమా అనేటువంటి ఆలోచన కలిగి అయ్యానైనా బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డలని నీవు ఆశీర్వదించి బలపరచండి. సకల విధములైనటువంటి ప్రవణ దుష్ట శక్తుల నుండి, సకల విధములైనటువంటి దురాత్మ సమూహముల నుండి, సకల విధములైనటువంటి మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తుల నుండి అయా బిడ్డల్ని చాటు చేసి బిడ్డల్ని బలపరచండి. అప్పుల బాధల అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారికి ప్రభుని విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ విషయాల్లో ప్రభునైన పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తూ ఉద్యోగమే మాకు దిక్కు అని ప్రభునైనా ఆశపడుతున్న ప్రతి బిడ్డల జీవితంలో కూడా ఉద్యోగం వచ్చునుగాక. అది ఏ రకమైనటువంటి పోటీ పరీక్షలను బిడ్డలకి ఉద్యోగము వచ్చునుగాక. నీ దాసుడిగా నేను ప్రార్థన చేస్తున్నాను. ఈ క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్న బిడ్డలు ఎంతమంది అయితే ప్రభావనైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, ఆ బిడ్డలు ఎంతమంది అయితే ఏ ఏ పరీక్షలు రాసి ఉంటున్నారో అట్లు ఆ బిడ్డలకి ఉద్యోగాలు రానికుండా ఇంతకాలం బిడ్డల్ని అవమానపరుచున్న దురాత్మ యేసు అయితే పరిశుద్ధమైన నామములో బిడ్డల జీవితంలో ఉండి నీవు పారిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. అయ్యా ప్రతి బిడ్డలకు ఉద్యోగాలు వచ్చునుగాక. అనారోగ్య పరిస్థితులతో బాధపడుతున్నటువంటి బిడ్డలకి ఆయుర ఆరోగ్యము బలము శక్తి కలుగునుగాక. ఎంతమంది అయితే అవమానకరమైనటువంటి స్థితిలో ఈ దినాన ఉన్నారో ప్రభా, ఈ దినాన్ని ఎలా గడపాలని ప్రభా అయోమయ స్థితిలో ప్రభా నేను ఆలోచనలు చేస్తున్నారో బిడ్డలకి ప్రభా నేను హృదయం నెమ్మది కలిగేటట్లుగా పరిస్థితులన్నింటినీ తారుమారు చేయండి, వారి స్థితులను మార్చమని ప్రార్థన చేస్తున్నాం. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఈ దినాన బ్యాప్టిజం డేస్ ప్రభావ ఇదిగో జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఆయా సంఘాల్లో ఆయా ప్రవణ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ప్రతి సభలని, ప్రతి కూడికలను, ప్రతి ఉపవాస దినాలను ప్రభావాన్ని నీవే జయప్రదంగా జరిగించి అనేక మందిని ప్రభావ ఆలయాలకు నడిపించి ప్రభావ ప్రతి ఒక్కరు మారు మనసు పొంది ప్రభావ ప్రతి ఒక్కరు ప్రభావ ఇదిగో నీ సన్నిధిలో ప్రభావ నిందారహితులుగా ప్రభావ వారి హృదయాల్ని నీకు సమర్పించుకుని నీకు దగ్గర అవ్వగలిగినటువంటి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది అయితే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో సాటైన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. వివాహాలై విడిపోయిన స్థితిలో ఉన్న కుటుంబాన్ని కట్టమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎంతమంది అయితే ప్రభు వివాహాలై గర్భఫలం లేనటువంటి స్థితిలో ఉన్నారో, అయినా గర్భాలు వచ్చి పోగొట్టుకున్నటువంటి స్థితిలో ఉన్నారో ప్రభా, ఆ బిడ్డల జీవితాల్లో ఉన్నటువంటి ఆ దుఃఖాన్ని తొలగించి మరుసటి ఏటిలో సంతాన భాగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం.
ప్రతి రకమైనటువంటి దీర్ఘకాలపు పరిస్థితుల నుండి, అవమానాల నుండి బిడ్డలకు విడుదలను అనుగ్రహించి ఆశీర్వదించి బలపరిచి కాపాడమని, ఇతని దీవెలతో ప్రతి బిడ్డలు నింపి నడిపించమని, సొంత గృహము కోసము ఆయనైనా ప్రార్థన చేస్తున్న బిడ్డలు ఇంటి రిజిస్ట్రేషన్ కోసం కానీ ప్రభానైనా స్థలాల కొనుగోలు కోసం కానీ నీ చిత్తము కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డలు కూడా ఆశీర్వదింపబడి ప్రభానైనా నీ ఆలోచనలు గుర్తెరిగి అడుగులు వేయనట్లుగా బిడ్డల్ని నీ ప్రోత్సహించి నడిపించమని, దినదీవెలతో నింపి నడిపించమని, సేవకుల మీదనే జరుగుతున్న ప్రతి రకమైనటువంటి అవమానకరమైనటువంటి పరిస్థితుల ప్రభానైనా సేవకుల మధ్యలో జరుగుతున్న ప్రతి గలిబిలిని ప్రభావ నీవే మాన్పివేసి ప్రభావ బిడ్డల మధ్య సమాధానం అనుగ్రహించి సువార్తని ప్రోత్సహించగలిగినటువంటి ప్రతి మనసుని ప్రతి క్రైస్తవ బిడ్డకు అనుగ్రహించమని మా ప్రియుడును ప్రియ రక్షకుడును అతి సుందరును ధవళ వర్ణుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.